ప్రియులారా, నిజానికి ఈ లోకములో అసల సిసలైన స్నేహితుడు ఎవరైనా ఉన్నాడు అంటే ఒకే ఒక వ్యక్తి, ఆయన నజరేయుడైన యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యోహాను సువార్త 15:13లో ఆయన చెప్పిన మాట వాస్తవం. అయితే సామెతల గ్రంథం 17:17లో కూడా ఒక చక్కని మాట రాయబడింది.
నిజమైన స్నేహితుడు
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును.
విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును.
హల్లెలూయా. అయ్యా, నిజమైన స్నేహితుడట దుర్దశలో కూడా ప్రేమిస్తాడట. హల్లెలూయా. అట్టివాడి ఎలా ఉంటాడట చెప్పాలి?
సహోదరుడుగా ఉండును.
సహోదరుడుగా ఉంటాడట. ఇంకో విషయం చెప్పనా? సహోదరుడు అన్నాడు కదా ఇక్కడ, ఒక అన్నదమ్ముడుగా. అన్నదమ్ముడు కంటే మరి ఎక్కువగా హత్తి ఉండే స్నేహితుడు మళ్ళీ ఉంటాడట. ఎంత అద్భుతమైన మాట అండి. 27:6 వచనం చదవండి, సామెతల గ్రంథం.
మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును.
చూసారండి, పగవాడైతే లెక్కలేని ముద్దులు పెడతాడు, కానీ మేలు కోరేటటువంటి స్నేహితుడట ముందు గాయం చేస్తాడు, కొడతాడు. ఎందుకు? బాగుపడాలి కాబట్టి. హల్లెలూయా. అయితే 18:24 కూడా చదవండి, సామెతల గ్రంథము.
బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును, సహోదరుని కంటెను ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు.
చూసారండి, బహుమంది ఎవరట? ఎక్కువ మంది స్నేహితులు. చెలికాండ్రలు అంటే ఎవరండి? స్నేహితులు ఉంటే దానివల్ల నష్టాలే వస్తాయి. నిజమండి, కొందరు స్నేహితులు ఉంటారు కానీ నీ బహుమానాలు పోగొట్టే స్నేహితులు ఉంటారు. కొంతమంది స్నేహితులు ఉంటారు కానీ ప్రియులారా, నీ రక్షణ పోగొట్టే స్నేహితులు కూడా ఉంటారు. నాకు సహోదరుడు స్నేహితుడు ఉండేవారు. చక్కగా దేవుని కోసం చెబుతూ చెబుతూ బాగా ఎదుగుతున్న టైంలో సడన్గా ఒక మాట చెప్పాడు. బ్రదర్, అపోస్తులుడైన పౌలు తనలో ముళ్ళు ఏంటో తెలుసా? గంజాయి కూడా లాగేసేవాడు, సారాలు కూడా త్రాగేసేవాడు. కాబట్టి పౌలంతటి వాడే తాగినప్పుడు మనమేటి, కాబట్టి పౌలు మనకు మాదిరి కదా అని నేను ఇప్పుడు గంజాయి తాగాలి, సారా త్రాగాలి అని అదో భయంకరమైన దుర్బాధ అతను చెప్పేసరికి పరిశుద్ధాత్మ దేవుడు నా పట్ల బలంగా కార్యం చేశాడు. అరే బాబు, పౌలు కోసం నాకు కొత్త, అప్పుడే ప్రభు నమ్ముకొని వచ్చాను కొత్తగా 1998లో నమ్ముకొని ఒక 4-5 నెలలకు వస్తుంది. నాకు పూర్తిగా తెలీదు పౌలు కోసం కూడా. సరే, పౌలు త్రాగారో నువ్వు త్రాగావో అల్లాడు తాగాడో నాకు అనవసరం, యేసయ్యలో అవి లేవు కదా, యేసును పోలి నడుస్తానన్నాను నేను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి కొంతమంది స్నేహితులు ఏం చేస్తారో తెలుసా? నీ రక్షణను కూడా పోగొట్టే స్నేహితులు ఉంటారు. అందుకే దుష్ట సాంగత్యము మంచి సాంగత్యం అంటే దుష్టులతో స్నేహము ఏమవుద్దండి? మంచి నడబడిని చెరుపుతుంది. కానీ అసలు మనం ఎవరితో స్నేహం చేయాలట? ఇప్పుడు చదవండి సామెతలు 18:24లో. అమ్మా సహోదరుని కంటే, దాని అర్థమేంటో తెలుసా? సహోదరుడు అంటే దాని అర్థం ఏంటి అమ్మా రిబకమ్మ? సహోదరుడు అంటే సహ ఉదరుడు. ఉదరం అంటే కడుపు, సహ అంటే నా కడుపున పుట్టిన లేదా ఒకే కడుపున పుట్టిన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు. అర్థమైందండి? అలాగున వారి కంటే ఎక్కువగా మీరైనా కలిసి ఉండకపోవచ్చు, కానీ మీకంటే ఎక్కువగా హత్తి ఉండేటటువంటి, హత్తి ఉండటంటే స్నేహశీలత, సాహచర్యాన్ని ఇచ్చుట, వెంబడించుట, కష్టములో, రోగములో, వ్యాధిలో, బాధలో, ఆనందములో, సంతోషములో, దుఃఖములో, చివరికి మరణములో కూడా ఉంటాడు ఆయన. హల్లెలూయా. నీతో ఉన్నటువంటి అన్నదమ్ములైనా అక్క చెల్లెళ్ళైనా నిన్ను శ్మశానం వరకు విడిచొచ్చేస్తారు. తర్వాత వస్తారా? వస్తారా? ఎందరు ఉన్నా నీవొక్కడివే వెళ్ళాలి. కానీ ఆయన నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీతో ఉండి ఎక్కడ తీసుకెళ్తాడండి చెప్పండి? పరదేశ్. హల్లెలూయా. నిన్ను అంటిపెట్టుకుని ఉంటాడు ఆయన.
కాబట్టి ఆయన లాంటి స్నేహితుడు, యేసయ్య లాంటి స్నేహితుడు ఎవరు రారు, లేరు కూడా. చూసావా, నువ్వు ప్రభు నమ్ముకున్నది మొదలుకొని నీ రక్షణ కొనసాగిస్తూ నువ్వు చనిపోతే అందరు నిన్ను పాతి పెట్టేసి ఎవరి మట్టుకు వెళ్ళిపోతారు, బంధాలు తెగిపోద్ది. కానీ నువ్వు చనిపోయిన తర్వాత కూడా నిన్ను నీ ఆత్మను పరదేశకు తీసుకెళ్ళి అక్కడ ఉంటాడు. అక్కడ ఉండి తిరిగి రెండవ రాకడలో కూడా నిన్ను తీసుకొచ్చి పాతి పట్టిన నీ దేహాన్ని తిరిగి మహిమాదేహముగా చేసి నిత్య జీవమిచ్చి యుగయుగాలు పరలోకములో తనతో జీవింపజేసే ఎక్కువగా హత్తి ఉండే చెప్పండి స్నేహితుడు ఒకడు కలడు. ఒకడే, మరెవరు లేరు. ఎవరు ఆ స్నేహితుడు? యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యేసునాథుడు మన రక్షకుడైన యేసయ్య గత 6000 సంవత్సరాల ఈ మానవ జాతిలో అనేక మందితో ఆయన స్నేహం చేశాడు. ఆయన స్నేహశీలత, స్నేహం చేసే గుణం అండి. కాబట్టి గత 6000 సంవత్సరాల నుంచి మనం లెక్క వేస్తే ఆయన అందరితో, అంటే ఆ భక్తులతో, ఆ వ్యక్తులతో స్నేహం చేసినట్టుగా ప్రతి తరములో ఆయన స్నేహం చేసినట్టుగా చూడగలుగుతాం. ఆ క్రమంలో మనం చూస్తే మానవ జాతి ఆరంభంలో ఒక వ్యక్తితో స్నేహం చేశాడు ఆయన. ఎవరు తెలుసా? అన్ని తరాలలో గత 6000 సంవత్సరాలలో యేసుక్రీస్తు వారు భూమి మీదకు శరీరధారి అయి రాక మునుపు పాత నిబంధన భక్తులతో కూడా స్నేహం చేసింది ఎవరైనా ఉన్నారంటే ఆయా భక్తులతో స్నేహం చేసినది యేసయ్యే. హల్లెలూయా. అవునండి, యేసయ్యే స్నేహం చేశాడు. ఎవరు అంటే హానోకు. ఈ హానోకు దేవునితో నడిచి దేవుడు తన్నట ఎక్కడ తీసుకెళ్ళిపోయాడట? పరలోకాన్ని తీసుకెళ్ళిపోయాడట. ఆదికాండం 5వ అధ్యాయము 22 నుంచి 24 వచనాలు చదివితే మనకు అర్థమవుద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
400 ఏళ్ళు
5వ అధ్యాయం 22.
హనోకు మెతూషెలను కనిన తరువాత
హానోకు మెతూసెలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను, హల్లెలూయా.
300 ఏళ్ళు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీ 365 ఏళ్ళు. హనోకు దేవునితో నడిచిన తరువాత
హానోకు దేవునితో నడిచిన తరువాత
దేవుడు అతని
దేవుడు అతనికి తీసుకొని పోయిన గనుక. హల్లెలూయా. అంటే హానోకు దేవుడు ఎలా నడిచారంటారు? లూకా బాబు, పౌలు గారు లేకండి, మీరిద్దరు నిద్రపోతున్నారు. ఇప్పుడు వచ్చి ఇక్కడ నిద్రపోతే ఇక వాక్యం ఏం అర్థం అవుద్ది? వాక్యం అర్థం కాకపోతే వాళ్ళు విశ్వాసంలో ఎలా జీవిస్తారు? విశ్వాసంలో జీవించలేకపోతే కష్టాలు, బాధలు, వ్యాధులు రాకపోతే ఏమొస్తుంది? వినండి, మీకు నిద్ర వస్తే ఆ నిద్రా శాతాన్ని చంపడానికి ఏం చేయాలి తెలుసా? మీరిద్దరు నాకు ముందుగా వచ్చి కూర్చోవాలి. ఇలా కూర్చో ఉండకూడదు నీకు, అర్థమైందా? కూర్చో ఉంటే హాయిగా జోలపాట. ముందుకు వచ్చి కూర్చున్నావు అనుకో, అసలు నువ్వు నిద్రపోవు, నిన్ను డిస్టర్బ్ చేయడానికి నిద్ర కూడా రాదు. ఎక్కడైనా మీటింగ్ గట్రా, పాస్టర్స్ మీటింగ్ అది ముందెళ్ళి కూర్చుంటాను నేను, నాకు అదో అలవాటు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ హానోకుతో స్నేహం చేసింది ఎవరో తెలుసా? నజరేయుడైన యేసయ్య. హల్లెలూయా. అవునండి, ఆయన ఈ భూమి మీదకు కన్యమరియ గర్భములో శరీరధారి రాక మునుపు ఉన్న భక్తులందరితో స్నేహం చేసింది ఎవరో తెలుసా? యేసయ్యే. అలాగే అబ్రహాముతో కూడా ఆయన స్నేహం చేశాడు. తెలుసండి, యేసయ్య స్నేహశీలండి, అందరితో స్నేహం కలిసి ఉండాలనుకుంటాడు ఆయన. చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయము 56, 58 వచనాలు చదవండి.
56. మీ తండ్రి అయిన అబ్రహాము
మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని.
నా దినము చూతునని మిక్కిలి ఆనందించెను, అది చూచి సంతోషించెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య తన చుట్టూ ఉన్న యూదులతో చెప్తున్నాడు ఈ మాట. ఏమయ్యా, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని నన్ను చూడాలనుకుని అనుకున్నాడు. మరి ఆశ తీరిందా అబ్రహాముకి? యేసయ్యని చూద్దాం అనుకుంటే తీరిందట. అది చూచి సంతోషించాను. హల్లెలూయా, హల్లెలూయా. అంటే యేసయ్య అబ్రహాంతో కూడా స్నేహం చేసి సహకరించి. అందుకే ఆదికాండములో 18వ అధ్యాయము 17వ వచనాన్ని చదవండి. నేను చెయ్యబోవు కార్యము అబ్రహాముకు దాస్తానా అంటే, అబ్రహామును దేవుడు మన రక్షకుడైన యేసయ్య స్నేహితులు కాబట్టి స్నేహితుల మధ్య దాపరికాలు ఉండవు, అన్నీ చెప్పుకుంటారు. నేను ఇది చేద్దాం అనుకుంటున్నానయ్యా అబ్రహామా అనుకొని మన రక్షకుడు, స్నేహశీలి, నిజమైన స్నేహితుడు అబ్రహాముతో కూడా అన్ని సంగతులు చెప్పేవాడు, స్నేహం చేశాడు. ఎందుకంటే నిజమైన స్నేహితుడు యేసయ్యే. ఎంతమంది స్నేహితులైనా ఉండొచ్చు కానీ యేసుతో సరిసాటి రాలేరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే మోషేతో కూడా యేసయ్య స్నేహం చేశాడు. చూడండి, అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 37, 38 వచనాలు చదివితే,
నా వంటి ఒక ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో
నా వంటి యొక్క ప్రవక్తను దేవుడు మీ సహోదరుల్లో పుట్టించును అని
అని ఇశ్రాయేలీయులతో చెప్పిన మోషే ఇతడే.
గమనించారా? అక్కడ చెబుతున్న మాట ఏంటంటే, అక్కడ స్టెఫెను ఇజ్రాయేల్తో చెబుతూ చెబుతూ మన పితరుడైన నాయకుడు మోషే చెప్పారు చూసారా, ఒక ప్రవక్తను పంపిస్తాను నాలాంటి వాడిని అని చెప్పాడు కదా, ఆ ప్రవక్త ఈ యేసయ్య. కానీ ఆయనకు మనం ఏం చేసామో తెలుసు, మన వాళ్ళందరం కలిసి తెలియకుండా సిలువ వేసి చంపేశాం. అర్థమైందండి? ఇంకా చదవండి. సీనాయి పర్వతం మీద
మాట్లాడిన దేవదూతను
తనతో మాట్లాడిన దేవదూతతోనూ పితరులతోనూ
మన పితరులతోను అరణ్యములోని సంగమందు ఉండి జీవవాక్యము
జీవవాక్యం ఇచ్చిన వాడు ఆయనే. హల్లెలూయా. అర్థమైందండి? పొదలో మాట్లాడాడు కదా, అర్థమైందా? పొదలో మాట్లాడిన వ్యక్తి సినాయి కొండ మీద, హోరేబు, అంతే కదా. తరువాత అరణ్యములో జీవవాక్యాన్ని ఇచ్చింది, వారితో సహా నడిచింది. అందుకే పౌలు కూడా చెప్తాడు, ఆ బండ క్రీస్తే అన్నాడా? చూసారండి ఎంత స్నేహశీలి నా యేసయ్య. ఇంకా యోబుతో స్నేహం చేసింది కూడా ఆయనే. యోబు గ్రంథము, యోబు చరిత్ర అబ్రహాము కంటే ముందు జరిగింది. అయ్యా, అబ్రహాము కాలము కంటే ముందు జరిగిన చరిత్ర యోబు చరిత్ర. అప్పుడు యోబుతో కూడా యేసయ్య స్నేహం చేసినట్టుగా యోబు గ్రంథము 29:1-5 వచనాల్లో మీరు చదివితే,
యోబు ఇంకొకసారి ఉపమాన రీతిలో ఇట్లనెను, పూర్వకాలముననున్నట్లు నేనున్న యెడల మేలు, దేవుడు నన్ను కాపాడుచుండు దినములలో ఉన్నట్లు
మేలు. చూసారా, దేవుడు నాకు కాపాడుచుండిన దినములలో ఉండేటట్లుగా ఉంటే బాగున్నా.
నేనున్న యెడల ఎంతో మేలు. అప్పుడు ఆయన నా దీపము నా తలకు పైగా ప్రకాశించెను.
చూసారండి, నాకు పైగా ప్రకాశించిన
ఆయన తేజము వలన నేను చీకటిలో తిరుగులాడుచుంటిని. నా పరిపక్వ జనములలో ఉండినట్లు నేనుండిన యెడల ఎంతో మేలు.
ఎస్.
అప్పుడు దేవుని రహస్యము
అప్పుడు దేవుడి రహస్యము
నా గుడారమునకు పైగా నుండెను.
నా గుడారమునకు పైగా ఉండండి. హల్లెలూయా. మా ఇంటి మీదనే ఉండేవాడు ఆయన, వచ్చి మాట్లాడేవాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియులారా, బాగా వినండి. మన యేసయ్య ఎట్టకేలకు ఆయన స్నేహశీలి, తన స్నేహాన్ని మనతో పంచాలని, స్నేహం చేయాలని వస్తుంటే నీవు నేను కలిపి ఆయనతో స్నేహం చేస్తున్నామా? మిమ్ములను దాసులని పిలువక స్నేహితులని పిలుస్తున్నానని అదే యోహాను సువార్త 15లో చెప్తాడు. కాబట్టి ఈ రోజున ఈ లోకములో ఎంతమంది స్నేహితులైతే ఉండనియ్యండి, లేకపోనియ్యండి, కానీ నిజమైన స్నేహితుడు తెలుసా నీకు? యేసయ్యే. కాబట్టి అతడు నా ప్రియుడు మాత్రమే కాదు, అతడు నా స్నేహితుడు కూడా అని అంటుంది షూలమ్మితి కన్యక. ఆ అనుభవంలో మనం ఉండాలి. పరమగీత గ్రంథం 5వ అధ్యాయము 16వ వచనంలో ఏమంటుందండి షూలమ్మితి సంఘ కన్యక?
5:16.
చదవండి.
అతని నోరు అతి మధురము, అతడు అతి కాంక్షణీయుడు.
ఎస్.
యెరూషలేము కుమార్తెలారా, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు.
ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. హల్లెలూయా. నువ్వు చెప్పగలిగావా ఇలా? ఈ ఫ్రెండ్షిప్ డే రోజున కనీసం నీ స్నేహితుడు ఎవరో తెలుసుకున్నావా? నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీతో పరలోకానికి పరదేశకు వచ్చేవాడైనా వీళ్ళెవరు రారు. నువ్వు చావగానే 3 రోజులు అయితే అసలు ముక్కు మూసుకొని తొందరగా ఖాళీ చేసి అంటారు. అది నీ అన్నైనా చెల్లైనా ఎవరైనా, కానీ ఆయన అయితే నీతో పాటుగా పరదేశం కూడా వస్తే నీతో ఉంటాడు ఆయన. నేనెరుగుదును ఒక స్నేహితుడు, అతడంతో పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు. నేనెరుగుదును ఒక స్నేహితుడు, అతడంతో పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు. అతడే యేసుడు, అతడే యేసుడు, అతడే యేసుడు, అతడే యేసుడు.
ఆ యేసయ్య నీ స్నేహితుడిగా, నా స్నేహితుడిగా ఎప్పుడైతే గుర్తించగలుగుతామో ప్రియదేవుని బిడ్డలారా, ఏ బాధ అయినా, ఏ వేదనైనా, ఏ రహస్యమైనా ఆయన దగ్గర చెప్పడానికి మనము వెనుకాడము. ఎందుకంటే ఆయన స్నేహితునిగా అన్నీ చకచక చేసి పెడతాడు. ఒకవేళ తప్పు చేస్తే ఆ మార్గం తప్పురా, ఇలా చేయాలరా అని బుద్ధి చెప్తాడు. అందుకే షూలమ్మితి ఏమంటుందండి? అతడే నా ప్రియుడు, నువ్వు అనాలి, ఈరోజు నేను అనాలి. ప్రార్థన చేద్దాం, తల ఉంచండి. నీ స్నేహితునిగా యేసయ్యను నీ జీవితంలో తన స్నేహాన్ని ఇస్తున్నావా?